Hi friends, welcome back to Haripriya vlogs. Tasty and easy ప్రాసెస్లో కొబ్బరి పాలతో జున్ను చేయడం ఎలా అనేది ఈ వీడియోలో చూడండి. ఈ రెసిపీ అయితే చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. ముందుగా అయితే ఈ రెసిపీ కోసం అయితే నేను సగం కొబ్బరికాయ తీసుకున్నానండి. ఫుల్ కొబ్బరికాయ ఉంటుందిగా, అందులోకైనా హాఫ్ తీసుకున్నాను. తీసుకొని దాని బ్యాక్ సైడ్ ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ని అయితే తీసేసాను. ఈ విధంగా తీసిన తర్వాత చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలి. నాకు ఈ కొబ్బరి మొత్తం ఒక కప్ వచ్చిందండి. వన్ కప్ కొబ్బరి పీసెస్ అయితే అయినాయి. ఈ వన్ కప్ కొబ్బరి పీసెస్ అయితే మనము మిక్సీకి వేసుకోవాలి. అంటే కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మిక్సీకి వేసుకోవాలి, ఒకటేసారి వాటర్ వేయొద్దు. వేస్తే ఇది పేస్ట్ లాగా రాదు కరెక్ట్గా. ఫస్ట్ కొన్ని కొన్ని వాటర్ వేస్తూ మిక్సీ పడుతూ ఉండాలి. అప్పుడే మనకు కరెక్ట్గా పేస్ట్ వచ్చి కొబ్బరి పాలు అనేటివి మనకు మంచిగా వస్తాయి. నేనైతే ఒక కప్పు కొబ్బరికి ఒక కప్పు వాటర్ యాడ్ చేస్తూ ఈ విధంగా అయితే మిక్సీకి పట్టుకున్నాను. మిక్సీకి పట్టుకునేటప్పుడు అయితే వాటర్ అయితే ఒక కప్ వేస్తే సరిపోద్ది. ఒక కప్పు కొబ్బరికి మరీ ఎక్కువ వేస్తే మనకు కొబ్బరి పాలు అనేటివి థిక్గా రావు, ఇంకా ఈ స్వీట్ అనేది కరెక్ట్గా రాదు. నేను చెప్పిన క్వాంటిటీలో వాటర్ అయితే వేయండి. ఈ విధంగా అయితే టీ స్ట్రైనర్ సహాయంతో అయితే మనం కొబ్బరి పాలను తీసుకోవాలి. ఇంకా పైన వచ్చిన కొబ్బరిని అయితే మనము వేస్ట్ చేయకుండా దాంట్లో అయితే మనం బెల్లం కలుపుకొని కొబ్బరి లడ్డూలు అయితే చేసుకోవచ్చు. నాకైతే ఈ విధంగా కొబ్బరి పాలు అనేటివి చిక్కగా వచ్చినాయి. నేను తీసుకున్న వన్ కప్ కొబ్బరికైతే వన్ అండ్ హాఫ్ కప్పు కొబ్బరి పాలు అయితే వచ్చినాయి. ఇంకా మనం ఏ గిన్నెలో అయితే ప్రాసెస్ చేద్దాం అనుకున్నామో ఆ గిన్నెలో అయితే కొలుసుకొని నేను కొబ్బరి పాలు అయితే వేసుకున్నాను. మనం తీసుకున్న కొబ్బరి పాల నుండి అయితే కొన్ని కొబ్బరి పాలు అయితే పక్కకు తీసుకోవాలి. నేను ఇందులోకి కొన్ని కొబ్బరి పాలు పక్కకు తీసుకున్నాను. ఈ విధంగా అయితే నేను కప్పులో కొన్ని కొబ్బరి పాలు తీసుకున్నాను కదా, అందులో అయితే ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్నాను. కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకున్న తర్వాత ఉండలు లేకుండా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఈ కొబ్బరి పాలు అయితే హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా మనం కొబ్బరి పాలతో జున్ను చేసుకుంటే ఈ జున్ను అయితే నోట్లో వేసుకుంటే ఇట్లా కరిగిపోతుంది. నిజంగా చెప్పాలంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ నేను ఈ కొబ్బరి పాలలో అయితే హాఫ్ కప్పు కన్నా ఇంకా కొంచెం తక్కువనే షుగర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా దాంతోపాటు ఇందాక నేను కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిల్క్ కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. షుగర్ అంతా ఈ విధంగా కలిసే వరకు కలుపుకొని ఇంకా పొయ్యి ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే ఇది పెట్టుకోవాలి. కొబ్బరి పాలు పెట్టుకొని మనము పొయ్యిని హై ఫ్లేమ్ టు మీడియం ఫ్లేమ్లోకి చేంజ్ చేసుకుంటూ ఈ విధంగా అయితే కలుపుతూ ఉండాలి.
మనం తీసుకున్న కొబ్బరి పాలు అయితే నాకైతే సిక్స్ మినిట్స్కి ఈ విధంగా అయితే థిక్నెస్ రావడం స్టార్ట్ అయ్యింది. ఈ విధంగా థిక్నెస్ వచ్చినాక ఇంకా మనం కలుపుతూనే ఉండాలి. పొయ్యి అయితే మీడియం ఫ్లేమ్లోని పెట్టుకోవాలి. మన ఇంట్లో అయితే కొబ్బరి ఉన్నప్పుడు ఈ విధంగా అయితే ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి. చాలా healthy recipe and tasty recipe. చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ఎవరైనా ఈజీగా టేస్టీగా హెల్తీగా తినొచ్చు. చాలామంది ఇంట్లో అయితే కొబ్బరి ఉన్నప్పుడు వేస్ట్గా అయిపోతుంది. అలా వేస్ట్ చేయకుండా ఒక్కసారి అయితే నేను చెప్పినట్టు ఈ రెసిపీ అయితే ట్రై చేయండి. ఇంకా ప్రతిసారి ఇదే రెసిపీ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది ఇదైతే. ఈ విధంగా అయితే కొబ్బరి పాలతో ఈజీగా ఈ రెసిపీ అయితే చేసుకోవచ్చు. ఇంకా వీటికైతే త్రీ ఇంగ్రీడియంట్స్ ఉంటే సరిపోద్ది. కొబ్బరి పాలు, షుగరు, కార్న్ఫ్లోరు, వీటితో ఈజీగా చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ నాకు ఈ విధంగా థిక్నెస్ వచ్చింది. ఈ థిక్నెస్ వస్తే సరిపోద్ది ఈ వంటకి. ఇంకా దాన్ని అయితే ఒక గాజు బౌల్లోకి అయితే నేను తీసుకున్నాను. మనం ఈ విధంగా బౌల్లోకి తీసుకున్న తర్వాత one and half hour to two hours మధ్యలో అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకు టేస్టీ టేస్టీ కొబ్బరి పాల జున్ను అయితే రెడీ అండి. ఇంకా ఒక్కసారి టేస్ట్ చూడండి, అదిరిపోతుంది. ఈ విధంగా చేసుకున్న కోకోనట్ పుడింగ్ని అయితే మనమైతే ఒక బౌల్లోకి ఈ విధంగా తీసుకోవచ్చు. దాన్ని బౌల్ ఇస్తే ఆ బౌల్ నుండి అయితే సపరేట్ ఈజీగా అయిపోద్ది. ఒక్కసారి అయితే నా వీడియోస్ చూడండి. నా వీడియోస్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్దీ ఫుడ్ ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలనేది ఉంటుంది. ఒక్కసారి చూసి ట్రై చేయండి. ఇంకా మనం నెక్స్ట్ ఈ విధంగా అయితే నేను కొంచెం కిస్మిస్ పెట్టాను పైన. ఈ విధంగా కట్ చేసుకోవాలి. చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉంటుంది స్వీట్ అయితే. నిజం చెప్పాలంటే నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుందండి, అంత బాగుంటుంది. చూడండి ఈ విరగొడుతుంటే ఎంత స్మూత్గా వస్తుందో. ఈ కొబ్బరి పాలతో జున్ను చేయడం మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరికొన్ని మా వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.